ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ ఒక్కడ ఒక్కడవతలలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా తత్తు మురుకుడు చె నేను చెప్తున్నాను స్వార్థం అవసరం అవకాశం కారణం ఇదంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచువేషన్ ఎవ్రీథింగ్ విల్ కం గేర్ ఉంది ఐ విల్ నెవర్ ఇనిషియేట్ థింగ్ విచ్ డినా లవ్ అండ్ డినాట్ ఎండ్ ఆచ్స్టేక్ ఐ మేడ్ ఎన్ ఐ డినా

అని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఇప్పుడు అడుగుతాం ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షోజ్ హర్షోజ్ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్షోజ్ మాత్రం ಯಂತ ಡಿಸ್ಟರೆಕ್ಟ್ చేసినా ఏజ్ చేసినా నేను ఆన్సే రస్తాను నేను నీനെ ಬಿడను ఓ मेरी विश्वामित्र एंटी एंटीoga why so पूछूंदी ये ഒന്നും మరి you are తనేగిడోనే సంతోషం సంతోషం ఇలానే పోస్తుంది భలే భేచ నిజం సంతోషం సంతోషం ఇలానే పోస్తుంది ఇక్కడే కొడ పోస్తుంది టైమే లైన్ ఏమను అరే ఎప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంటే దాన్ని ఏం చేయమంటావు చెప్పు అంటే నువ్వు ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు చేసింది చాలు సరే టేక్ యువర్ టైం థింక్ అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయి మాట్లాడుకుంటాయి అబ్బాయి మాట్లాడు అది కూడా నేను లైక్ ఏదో మాట బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి ఎంత మర్యాదగా మాట్లాడుకున్నాను అప్పుడు దానికి విలువ అలా కూడా కాదు రేటింగ్ స్టార్ట్ ఫీలింగ్ లో అంచి స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ అవన్నీ కూడా ఉంటాం అంతగా అండ్ యూ బ్లేమ్ ఐరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకుని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ వెరీ బోరింగ్ పర్సన్ సో నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడి నుంచి మా వస్తుంది దానికి కౌలిస్తాను నేను దగ్గర తీసేసుకుంటాను గుర్తు పెట్టేస్తాను అవన్నీ ఉండొచ్చు

क्या चाहते हो तो तुम बताओ मुझे बताओ तुम्हारी मत में तुम्हारी क्या चल रहा है कुछ तो बोलो माटरी कब्जे से माटलाड़को मरियत का माट लड़को अपने धाने की जीवन అలా కూడా కాదు రన్సైటెడ్ అవన్నీ కూడా ఉంటాము పర్సన్ అయితే అన్నింటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి వెరీ బోరింగ్ పర్సన్ చూడండి నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దానికి అక్కడ నుంచి మా వస్తుంది దాన్ని కౌకరిస్తాను ఇంక తగ్గర తీసేసుకుంటాను ఇంక గుర్తు పెట్టేస్తాను అవన్నీ ఉండవు నాకు నేను తెలుసు కూర్చు బోలో